సనాతన ధర్మం పట్ల హిందువుల్లో పెరిగిన చైతన్యం నూతన ఆలయాల నిర్మాణాల రూపంలో సాక్షాత్కరిస్తున్నాయి. నగరాలు, పట్టణాల్లోనే గాక గ్రామాలు, కుగ్రామాల్లో సైతం లక్షలాది రూపాయల వ్యయంతో దేవాలయాలని నిర్మిస్తున్నారు. గంగవరం మండల పరిధిలోని 100కు లోపు గృహాలున్న మేలుమాయ పంచాయతీ మోతుకులపల్లె గ్రామంలో 1500 చదరపు అడుగుల విస్తీర్ణంలో సుమారు 50 లక్షల పైచీలకు అంచనా వ్యయంతో వినాయకుడు మరియు శ్రీరాముల వారి ఆలయాలను నిర్మిస్తున్నారు. గ్రామ పెద్ద ఆర్ సుబ్రహ్మణ్యం రెడ్డి నేతృత్వంలో ఆ గ్రామస్తులే గాక ఆ చుట్టుపక్కల గ్రామాల వారు, ఇతర ప్రాంతాలకు చెందిన దాతల సహకారంతో ఈ ఆలయ నిర్మాణాన్ని ప్రారంభించగా ప్రస్తుతం గోపురాల నిర్మాణం చురుగ్గా సాగుతోంది. ఆలయానికి విచ్చేసే భక్తులకు అన్ని విధాలా సౌకర్యవంతంగా ఉండేలా ఆలయాన్ని నిర్మిస్తున్నారు. 50 గడపలున్న ఈ గ్రామంలోని ప్రతి గృహస్థు తన శక్తి మేరకు సహాయ సహకారాలు అందివ్వడంతో పాటు పరిసర గ్రామాలకు చెందిన దాతలు కూడా ధన వస్తు రూపేణ తోడ్పాటును అందిస్తున్నారని సుబ్రహ్మణ్యం రెడ్డి పేర్కొన్నారు. అయితే ఇంతటి మహత్ సంకల్పానికి ఇబ్బడి ముబ్బడిగా పెరిగిపోతున్న నిర్మాణ వ్యయం కారణంగా పనులు కాస్త నెమ్మదించినట్లు ఆయన తెలిపారు. ఆలయ నిర్మాణాన్ని త్వరితగతిన పూర్తి చేయడానికి ఉదార స్వభావులైన దాతల సహకారాన్ని స్వాగతిస్తున్నట్లు, ఈ దైవ కార్యంలో దాతల భాగస్వాములు కావాలని గ్రామ పెద్ద సుబ్రహ్మణ్యం రెడ్డి విజ్ఞప్తి చేశారు.
గంగవరం మండలం మేలుమాయి పంచాయతీ గ్రామానికి చెందిన మోతుకపల్లి గ్రామంలో వినాయకుని గుడి, శ్రీరాముల గుడి నిర్మాణం చేస్తున్నాం. గ్రామస్తుల సహకారంతో, దాతల సహకారంతో నిర్మాణం చేస్తున్నాం. ఇప్పుడు గోపురం పని జరుగుతోంది. ఆలయ మోల్డింగ్ అంతా అయిపోయింది. గోపురాలు, గుళ్ళు పనులు జరుగుతూ ఉన్నాయి. సుమారు 50 లక్షల విరాళాలతో గుళ్ళు నిర్మాణం జరుగుతోంది. బయట గ్రామస్తులు కూడా విరాళాలు ఇచ్చి గుళ్ళు పని జరిపిస్తూ ఉన్నాం. ఇంకా విరాళం ఇచ్చే దాతలు ఎవరైనా ఉంటే ఇవ్వవచ్చు. గుడికి వచ్చి చూసుకొని దాన ధర్మాలు చేయాల్సిందిగా కోరి మోతుకుల గ్రామస్తుల తరఫున కోరి ప్రార్థిస్తున్నాం.